దమ్ము శ్రీజ, ఇదేంటి ఆడియన్స్ అందరూ మేము ఓట్లు వేసిన పిచ్చోళ్ళమా, శ్రీజాని ఎందుకు బయటికి తీసుకొచ్చారు, ఓట్లేసి మేము గెలిపించుకున్న శ్రీజాని వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఓట్ల ద్వారా బయటికి ఎలా పంపిస్తారని చెప్పి ధర్నాలు చేశారు. సో అది 100% Unfair. మళ్ళీ శ్రీజాని లోపలికి పంపించారు. తర్వాత ఏదో గేమ్ ఒకటి కండక్ట్ చేసి అది కూడా సపోర్టింగ్ గేమ్ కండక్ట్ చేసి మళ్ళీ శ్రీజాని ఎలిమినేట్ చేసి బయటికి పంపించారు. If in case రీతును కూడా ఏదైనా కొన్ని కారణాల వల్ల బయటకు తీసుకొస్తే Unfair గా దానికి రీజన్ ఖచ్చితంగా బిగ్ బాస్ అయితే చెప్పాలి. చెప్పకపోతే 100% Telugu Bigg Boss reputation 100% దెబ్బతింటుంది.
ఇప్పుడు రీతు నిజంగా టాప్ ప్లేస్ లో ఉండాల్సిన పర్సన్, టాప్ 5 లో ఉండాల్సిన పర్సన్. లాస్ట్ లో వీక్ గేమ్ చూసుకున్నా మొగోళ్ళతో గట్టిగా పోటీ ఇచ్చింది. మరి భరణి, సంజన, సుమన్ శెట్టి వీళ్ళ ముగ్గురి కంటే రీతు బెస్ట్ గేమ్స్ పరంగా.
ఇక్కడ ఓట్స్ వేసే వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే, ఒక ఆడియన్ గా నేను చెప్తున్నాను, ఒక పర్సన్ కొన్ని వీక్స్ నుంచి చాలా డల్లుగా ఉన్నాడు, తన గేమ్ ని మార్చుకొని ఇంప్రూవ్ అవుతుంటే అతనికి సపోర్ట్ చేయాలనిపించింది. బర్నీ గారి విషయంలో అదే జరిగింది. ఫస్ట్ తన గేమ్ చాలా డల్ గా ఉంది, ఎలిమినేట్ చేసి పంపించేశారు ఓటింగ్ ప్రకారం. కానీ తను రీఎంట్రీ ఇచ్చిన తర్వాత తన గేమ్ ని చాలా మార్చుకొని ఒక రాకెట్ లాగా దూసుకెళ్ళిపోయాడు. గెలిచాడా లేదా అన్నది పక్కన పెడితే తన ఇచ్చే ఎఫర్ట్స్ అయి ఉండొచ్చు, తన పర్సనాలిటీ అయి ఉండొచ్చు, చాలా మార్చుకున్నారు. ముందు బాండింగ్స్ లో ఇరుక్కుపోయాడు, కానీ తిరిగి వచ్చిన తర్వాత దివ్యాన్ని పక్కన పెట్టాడు, తనుజాన్ని పక్కన పెట్టాడు, వాళ్ళిద్దరిని నామినేట్ చేశాడు, మీ వల్ల నా గేమ్ చెడిపోతుందని. తన గేమ్ మార్చుకున్నాడు కాబట్టి ఆడియన్స్ తనకు ఓటింగ్ చేశారు. అండ్ రీతు విషయం, ఎస్ వాళ్ళకి ఈక్వల్ గా తను కూడా గేమ్ ఆడుతుంది. కానీ వన్ థింగ్ ఏంటంటే తను ఫస్ట్ నుంచి గేమ్స్ ఆడుకుంటూ వచ్చింది. ప్రతి దాంట్లో కూడా ఇప్పుడు సపోజ్ ఆపోజిట్ టీమ్ లో పవన్ ఉంటే రీతు పవన్ కి తప్ప ఏ ఒక్కరికి సపోర్ట్ చేయదు, 100% క్లియర్ ఇది. సో మిగతా ఫ్యాన్స్ సపోజ్ ఇప్పుడు నేనున్నాను, if in case నేను తనుజ ఫ్యాన్ అని నేను అనుకుందాం, ఇప్పుడు రీతు పద్దాక పవన్ కే సపోర్ట్ చేస్తుంది అనుకో, తనుజ నామినేషన్స్ లో లేనప్పుడు నేను రీతుకి ఓటింగ్ చేయను, వేరే సంజనాకో భరణి గారికో ఎవరికో ఓటేస్తా. సో అలా తను కొన్ని ఓట్స్ కోల్పోయింది అనమాట. ఒకళ్ళకే తను పార్షియాలిటీ చూపించి ఒక్కళ్ళకే ఓటింగ్ వేయటం వల్ల కొన్ని ఓట్స్ అనేది తను కోల్పోయింది. తన ఆట బాగున్నప్పటికీ అందరు ఓట్స్ తనకి పడలేదు కాబట్టి తను ఎలిమినేట్ అయిపోయి బయటకు వచ్చింది.
భరణి గారి గురించి మాట్లాడదాం. భరణి గారు ఆల్రెడీ బయటికి వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చారు. ఈ వీక్ ఆయన కెప్టెన్ కూడా ఏదో చేసినట్టున్నారు కదా.
కెప్టెన్ అవ్వలేదు,
చేశారు.
చేసి ఉండొచ్చు.
వెనక ఎవరో ఉండి భరణి గారిని టాప్ 5 లో పెట్టండి అంటేనే బిగ్ బాస్ రీతును పంపించేశారు అన్నది బయట టాక్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే అన్న ఇందాక చెప్పింది నేను, రీతుని Unfair గా ఎలిమినేట్ చేస్తే దానికి రీజన్స్ ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది బిగ్ బాస్, లేకపోతే బిగ్ బాస్ రెప్యుటేషన్ దెబ్బతింటది 100%. లేదు ఓటింగ్ వల్లనే బయటకు వస్తే that's fair. ఇంకొకటి, బర్నీ గారిని బిగ్ బాసే తను ఇలా చేశారంటే ఇది ప్రీవియస్ సీజన్ లో కూడా జరిగింది. మనం సీజన్ 7 లో చూసుకున్నట్టయితే లాస్ట్ వరకు అమర్దీప్ కెప్టెన్ అవ్వలేదు. లాస్ట్ లో కూడా ఒక గేమ్ లో విన్ అయిన వాళ్ళు లాస్ట్ కెప్టెన్సీ అని చెప్పి బిగ్ బాస్ అనౌన్స్ చేసినప్పుడు కూడా అప్పుడు అమర్దీప్ కెప్టెన్ అవ్వలేదు. మళ్ళీ వీకెండ్ లో నాగార్జున సార్ వచ్చి అమర్దీప్ ని కెప్టెన్ చేశారు. సో ఇది ప్రీవియస్ కూడా జరిగింది. సో ఇలా కెప్టెన్ చేసినంత మాత్రాన భరణి గారికి బిగ్ బాస్ వత్తాసు పలుకుతున్నారు, భరణి గారికి నాకు సార్ సపోర్ట్ ఉందంటే ట్రోఫీ కూడా ఆయనకే ఇస్తారు. చూద్దాం ఏం జరుగుతుందో. ఒకవేళ నిజంగానే ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ కళ్యాణ్ ఉన్నాడు, సోల్జర్ కళ్యాణ్, డిమాన్ ఉన్నారు, తనుజ ఉన్నారు, వీళ్ళందరినీ దాటి ఒక సంజనాకు ఒక భరణి గారికి ట్రోఫీ ఇస్తే 100% వాళ్ళు స్టార్ మా ముద్దు బిడ్డలు, కర్ణాటక దత్తపుత్రులు అని చెప్పి మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం.
ఇప్పుడు కర్ణాటక వాళ్లకు కప్పేయడం కరెక్ట్ కాదని కొంతమంది మన తెలుగు వాళ్ళు ఏదున్నా ఇప్పుడు ఇమానుయేల్ కానీ, ఇంకా డిమాండ్ పవన్ కానీ, కళ్యాణ్ కానీ వీళ్ళకే ఇవ్వాలి, తనుజ కప్పు ఇవ్వకూడదు అంటారు.
ఎందుకు ఇవ్వకూడదన్న అంటే నా పాయింట్ ఏంటంటే, ఫస్ట్ థింగ్ లాంగ్వేజ్ బ్యారియర్ అని ఒకటి పెట్టుకొని కూర్చున్నారు. తెలుగు వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా పక్క రాష్ట్రాల వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఓకే ఫైన్, అది నేను ఒప్పుకుంటాను. వన్స్ ఓన్లీ కర్ణాటక వాళ్ళకే కప్పిస్తారు బిగ్ బాస్ అని చెప్పి మాట్లాడితే నేను ఒక పాయింట్ రేజ్ చేస్తాను. ప్రీవియస్ బిగ్ బాస్ లో Shobha Shetty from Karnataka, Priyanka Jain from Karnataka, Prerana from Karnataka, Prithvi Shetty Karnataka, వీళ్ళందరూ ముందు సీజన్ లో ఉన్నారు. వాళ్ళు ఎవరికి కప్పు ఇవ్వలేదు. ఓకేనా? ఎవరికి ఇచ్చారు కప్పు? ఒకే ఒక్క సీజన్, సీజన్ 8 లో నిఖిల్ గారికి ఇచ్చారు. నిఖిల్ గేమ్ చాలా జెన్యున్ గా ఉంది, అవునా కదా? చాలా సైలెంట్ గా తను బయట ఎలా ఉంటాడో రియాలిటీ కూడా అలాగే తను బిగ్ బాస్ లో ఉన్నాడు. ఎక్కడ Unfair గా ఎవరితో గొడవలు పెట్టుకోలేదు, Unfair గేమ్స్ ఆడలేదు. సంచాలక్ కూడా the best సంచాలక్ అని చెప్పి నాకు సార్ చాలా సందర్భాల్లో నిఖిల్ మెచ్చుకున్నారు. సో తన గేమ్ బాగుంది కాబట్టి తనకు కప్పిచ్చారు. ఈ 9 సీజన్ లో సరే, ఇది ఇప్పుడంటే 9th season, 8 season లో కూడా కర్ణాటక వాళ్ళకి ఎవరికి ఇచ్చారు కప్పు? నిఖిల్ ఒక్కడికే ఇచ్చారు. బిగ్ బాస్ అలా ఎప్పుడు చేయదు.
నీకు అదర్ లాంగ్వేజ్ లో మన తెలుగు వాళ్ళు కంటెస్ట్ కూడా యాక్సెప్ట్ చేయరు. ఓన్లీ ఒక తెలుగు బిగ్ బాస్ తప్పితే నీకు అదర్ లాంగ్వేజ్ లో ఎక్కడన్నా ఉంటా అది ప్రాంతీయ భేదం కాదా వాళ్ళది?
ఫస్ట్ థింగ్ ఏంటంటే ప్రాంతీయ భేదం అయినప్పటికీ బయట స్టేట్స్ లో సీరియల్స్ లో మన వాళ్ళు వెళ్ళి చేయట్లేదు కదా, చాలా తక్కువ మంది ఉన్నారు అన్న. సింపుల్ గా నేను ఒక విషయం చెప్తానన్నా, ఇది తప్పుగా తీసుకుంటే అది దానికి నేనేం చేయలేను. మన తెలుగు అప్కమింగ్ యాక్ట్రెస్ అన్న, అంటే తెలుగు అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో ఇండస్ట్రీకి వెళ్ళాలనుకున్న అమ్మాయిలు, నిజంగా చెప్తున్నా నాకు చాలా బాధగా ఉంది ఈ మాట చెప్పడానికి, వాళ్ళు సపోర్ట్ చేయట్లేదన్న. ఇప్పుడు నేను బ్యాచిలర్ పార్టీ అని ఒక మూవీ చేశాను. మా మూవీలో హీరోయిన్ కావాలి, మేము కాస్టింగ్ పెట్టాం, చాలా మందిని కాంటాక్ట్ అయ్యాం, చాలా మంది వచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే మాది లో బడ్జెట్ మూవీ, మేము ఇప్పుడు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలంటే మేము ఫస్ట్ వాళ్ళని ఏం అడుగుతాం, తక్కువ రెమ్యూనరేషన్ తో మాకి యాక్ట్ చేయమని చెప్తాం. వాళ్ళు ప్రీవియస్ ఒక షార్ట్ ఫిల్మ్ 2 షార్ట్ ఫిల్మ్స్ చేసి ఉంటారు, కానీ వాళ్ళు వచ్చి పర్ డే మాకు 10K కావాలి, పర్ డే మాకు 15K కావాలని డిమాండ్ చేస్తే వాళ్ళకి ఎట్లా ఇస్తారు? 1-2 షార్ట్ ఫిల్మ్స్ చేసిన వాళ్ళు ఇన్స్టాగ్రామ్ లో ఒక 100K 200K followers ఉన్న ఇన్ఫ్లుయెన్సర్ ఒక మూవీలో యాక్టింగ్ కోసం అని చెప్పి మేము అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు వేలకు వేలు డిమాండ్ చేస్తే ఎలా ఇస్తాం? ఇప్పుడు పర్ డే ఒక 3K ఇవ్వండి, మాకు మెయింటెనెన్స్ ఖర్చులు ఉంటాయి సార్, అర్థం చేసుకోండి. లేదా స్టోరీ విని స్టోరీ బాగుందని చెప్పి వాళ్ళు అడిగిన రెమ్యూనరేషన్ నుంచి ఒక మెట్టు దిగొచ్చి వాళ్ళు మా దాంట్లో యాక్ట్ చేస్తే ఖచ్చితంగా చాలా మంది అమ్మాయిలు తెలుగు ఇండస్ట్రీ నుంచి హీరోయిన్ అయ్యే ఛాన్సులు ఉన్నాయి. కానీ వాళ్ళు ఇన్స్టాలో ఉన్న ఫేమ్ని చూసుకొని 1-2 షార్ట్ ఫిల్మ్స్ లో ఒక షార్ట్ వీడియోనో ఒక రీలో ఒక 1 మిలియనో లేకపోతే ఒక 5 మిలియనో వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక సెలబ్రిటీలా ఫీల్ అయిపోయి పర్ డే ఇంత కావాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేయడం స్టార్ట్ చేశారు. ఎలా వాళ్ళు గెట్ ఇన్ అవుతారు మన తెలుగు ఇండస్ట్రీలో అలాంటి అమ్మాయిలు?
ఇప్పుడు మన తెలుగు అమ్మాయిలకు కర్ణాటక అమ్మాయిలకు తేడా ఏంటి? ఇప్పుడు కర్ణాటక అమ్మాయిలు స్టార్టింగ్ సీరియల్స్ లో కానీ 2000 ఇచ్చిన వాళ్ళు హీరోయిన్ గా వచ్చి చేస్తారు.
అవును, మన వాళ్ళు చేయట్లేదు కదన్నా.
1 year or 2 year agreement. అది కారణం, రీజన్ తేడా ఏంటి వాళ్ళకు? మన
తేడా ఏంటంటే మీరు ఒక ఇన్ఫ్లుయెన్స్ అని పట్టుకొని మాట అడగండి, లేదంటే ఏదన్నా ఒక 2 షార్ట్ ఫిల్మ్స్ చేసిన అమ్మాయి అలాంటి ఎవరైనా యాక్టర్స్, చిన్న చిన్న యాక్టర్స్ ఉంటే వాళ్ళని తీసుకొచ్చి అడగండి. మీరు వాళ్ళని తీసుకొచ్చి అడగండి. కారణం నాకు కూడా తెలియదు, నేనే చెప్తున్నాను. మా బ్యాచిలర్ పార్టీ గురించి దీంట్లో కాస్టింగ్ అప్పుడు హీరోయిన్ కోసం మేము చాలా మందిని కాంటాక్ట్ అయ్యాము. వాళ్ళు చాలా మంది రిజెక్ట్ చేశారు. మెయిన్ రీజన్ ఏంటంటే మేము ఫస్ట్ అయితే మేము రెమ్యూనరేషన్ ఇవ్వలేము, బట్ హీరోయిన్ ఛాన్స్ మేము ఖచ్చితంగా ఇస్తాం. 100% రిలీజ్ అవ్వాల్సిన మూవీ ఇదని చెప్పి మేము చాలా హోప్ ఇచ్చాం, స్టోరీ చెప్పాం. కానీ చాలా మంది అమ్మాయిలు రెమ్యూనరేషన్ దగ్గర వెనకాడి మా దాంట్లో చేయనన్నారు. ఇది నేను పర్సనల్గా ఎదుర్కొన్నాను కాబట్టి నేను ఈ మాట అంటున్నాను.
తెలుగు సినిమా ఇండస్ట్రీలో అమ్మాయిలకి ఇంతకు సినిమాల మీద, సినిమా ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్ ఉందంటారా లేదంటారా? డబ్బు మీద ఇంట్రెస్టా?
సినిమా మీద ఇంట్రెస్ట్ ఉంది, at the same time remunerations మీద కూడా ఇంట్రెస్ట్ ఉంది. నేను చెప్పేది ఏంటంటే ఒక థియేటర్,
ఇప్పుడు ఒక పేరు వస్తే కదా డబ్బులు వచ్చేది రెమ్యునరేషన్.
అదే అన్న నేను అంటుంది, ఒక షార్ట్ ఫిల్మ్ 2 షార్ట్ ఫిల్మ్లు చేసో లేకపోతే ఇన్స్టాలో ఒక 200K followers ఒక 500K followers ఉన్నారని చెప్పి వాళ్ళు per day 10K per day 15K remuneration demand చేస్తే ఒక లో బడ్జెట్ మూవీ తీసే ఒక డైరెక్టర్లు కానీ ఒక జీరో బడ్జెట్ తో చేసే ఒక డైరెక్టర్లు కానీ వాళ్ళకి ఛాన్స్ ఎలా ఇస్తారు? ఇప్పుడు నేనున్నాను బ్రదర్, ఒక షార్ట్ ఫిల్మ్ చేస్తున్నా, నా షార్ట్ ఫిల్మ్ కి బడ్జెట్ 50K అయింది అనుకుందాం. 50,000తో నేను ఒక షార్ట్ ఫిల్మ్ చేసినప్పుడు ఒక ఫేమ్ ఉన్న ఒక అమ్మాయిని తీసుకొచ్చి, ఒక ఇన్స్టాగ్రామ్ లో ఒక ఇన్ఫ్లుయెన్సర్ తీసుకొచ్చి ఆమెకి రోజుకి 10,000 ఇచ్చి నేను 3 డేస్ షూట్ చేయాలంటే నాకు 30,000 అక్కడే అయిపోతాయి. నేను ఆమెను పెట్టుకోను కదా, సో ఆమెకి నేను ఛాన్స్ ఎలా ఇవ్వగలుగుతాను? సో ఇప్పుడు నాకున్న ఫేమ్ ఇది, నేను షార్ట్ ఫిల్మ్స్ చేసి లేదా ఒక థియేటర్ మూవీకి వెళ్తే నాకు మంచి పేరు వచ్చి నేను ఇండస్ట్రీలో సెలెక్ట్ అవుతాను అని ఆమె మైండ్ లో ఉండి తనకు కావాల్సిన రెమ్యూనరేషన్ లో నుంచి తగ్గించుకొని నాకు ఒక మంచి పేరు కావాలని చెప్పి ఆమె వచ్చి మా దగ్గర 10,000 అడిగిన అమ్మాయి ఒక రోజుకి 5,000 తీసుకొని యాక్ట్ చేయండి. 5,000 డబ్బులు కాదా? 5,000 సరిపోవా మెయింటెనెన్స్ పర్ డేకి? 10K 15K demand చేస్తే ఒక షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్స్, ఒక లో బడ్జెట్ డైరెక్టర్స్, ఒక జీరో బడ్జెట్ డైరెక్టర్స్ ఎలా వాళ్ళకి ఛాన్సులు ఇవ్వగలుగుతారు?
ఇప్పుడు మీరు చెప్పే లెక్కలో బిగ్ బాస్ కానీ సీరియల్స్ లో కానీ సినిమాలలో కానీ కర్ణాటక వాళ్ళకి ఏరే లాంగ్వేజ్ అమ్మాయిలకు అవకాశాలు ఇవ్వడానికి కారణం ఓన్లీ రెమ్యునేషన్ స్టార్టింగ్ వాళ్ళు తక్కువ చేస్తారన్న ఒక్కటే పాయింట్ అంటారా?
100% అని నేనైతే చెప్పలేనండి. కానీ కర్ణాటక నుంచి ఇప్పుడు మన దాంట్లో సీరియల్స్ చేసిన చాలా మంది యాక్టర్స్ శ్రీదేవి డ్రామా కంపెనీలు లేకపోతే పండగలప్పుడు చేసే కొన్ని కొన్ని షోలలో వాళ్ళ స్టార్టింగ్ స్ట్రగుల్స్ గురించి చెప్తున్నారు. మేము కర్ణాటక నుంచి స్టార్టింగ్ ఇక్కడికి వచ్చినప్పుడు మాకు తెలుగు రాకపోయినా సరే మాకు రోజుకి వచ్చి 1000 రూపాయలు 1500 ఇచ్చేవాళ్ళు. మార్నింగ్ 5 o'clock సెట్కి వెళ్తే నైట్ 10 వరకు షూట్ చేసేవాళ్ళు. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 4కి మేము సెట్కి వెళ్ళేవాళ్ళు. ఇంత కష్టపడి ఈ రోజు మేము స్టేజ్కి వచ్చామని చెప్పి కర్ణాటక యాక్టర్స్ చాలా మంది చెప్తున్నారు. సో అలా మన తెలుగు వాళ్ళు ఎందుకు కష్టపడలేక అంటే కష్టపడే వాళ్ళు ఉన్నారు. నేను అందరినీ అనట్లేదు. ఎవరైతే కరెక్ట్ గా వాళ్ళ పేరు కూడా జనాల్లో తెలియకుండా ఇన్స్టాగ్రామ్ లో ఫాలోవర్స్ ఉన్నారు అని చెప్పి ఒక ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో, 1-2 షార్ట్ ఫిల్మ్స్ చేసి రోజుకి 10K demand చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రమే నేను అంటున్నాను, వాళ్ళని మాత్రమే. సపోజ్ ఇప్పుడు మన తెలుగు హీరోయిన్స్ కొంతమంది ఉన్నారు, అంజలి గారు ఉన్నారు, రీసెంట్ గా ఎస్ఆర్ కళ్యాణ్ మండపంలో చేశారు. ఆమె పేరు ప్రియాంక గారు, ఎస్ఆర్ కళ్యాణ మండపం హీరో ప్రియాంక గారు మన తెలుగు అమ్మాయి. అండ్ ఇప్పుడు రాజు వెడ్స్ రాంబాయిలో చేసిన అమ్మాయి మన తెలుగు అమ్మాయి. నెక్స్ట్ వచ్చేసి అంజలి గారు, శ్రీదివ్య గారు, వీళ్ళందరూ మన తెలుగు వాళ్ళే. ఇంతకు ముందు వచ్చారు వాళ్ళు, స్టార్టింగ్ 0 రెమ్యునరేషన్ తో చేశారు. కానీ ఈ రోజు ఒక చిన్న షార్ట్ ఫిల్మ్, ఒక 10 minutes content ఉన్న షార్ట్ ఫిల్మ్స్ కూడా పర్ డే వచ్చి మాకు ఇంత రెమ్యునరేషన్ కావాలని డిమాండ్ చేస్తే ఏ ఒక్క చిన్న చిన్న ప్రొడ్యూసర్లు కానీ, చిన్న చిన్న డైరెక్షన్ వాళ్ళు కానీ, చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ లో కానీ ఛాన్స్లు అయితే ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. తనకైనా సినిమా ఛాన్సెస్ వచ్చి, నాకు తెలిసి కళ్యాణ్ ఆర్మీలో జాయిన్ అయ్యి కూడా 3-4 years ఏమో అయిందని టాక్ అయితే ఉంది. ఖచ్చితంగా ఆర్మీలో జాయిన్ అయితే 15 years confirm గా చేయాలనే బాండ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కసం పీరియడ్ అని ఒకటి జరుగుతుంది. సో ఆబ్వియస్లీ తను అక్కడికి వెళ్తాడు అండ్ లీవ్స్ ఉన్న టైంలో ఆర్మీ ఆఫీసర్స్ పర్మిషన్ ఇస్తే తను మూవీస్ చేసుకుంటాడు. కానీ కొమ్ములు వచ్చే క్యారెక్టర్ అయితే పవన్ కళ్యాణ్ సోల్జర్ కళ్యాణ్ కాదనేది నా ఒపీనియన్.
మరి సోల్జర్ కళ్యాణ్ ఒకవేళ కప్ గెలిచి ఆ తర్వాత ఇక్కడ ఉండి ఒక 10-15 సినిమాలు ప్రాజెక్టులు సైన్ చేసేస్తే ఆర్మీకి వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పి అక్కడ నుంచి రిజైన్ చేస్తే జనాలు ఏమని ఫీల్ అవుతారు?
ఫినాన్షియల్లీ ఆ 10-15 సినిమాలు చేయడం వల్ల తను సెటిల్ అవుతాడేమో కానీ మళ్ళీ ఆర్మీని వదిలేసి, అంటే ఆర్మీలో ఉంటూ మూవీస్ చేస్తే ఇప్పుడు జనాలందరూ తను ఎలా గౌరవించారో అలాగే గౌరవిస్తారు. బట్ ఆర్మీని కంప్లీట్ గా పక్కన పెట్టి మూవీస్ లోకి వస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ ఫ్యాన్స్ కూడా హర్ట్ అవుతారు. అండ్ ఈవెన్ నేను కూడా హర్ట్ అవుతాను. ఎందుకంటే యా అడగండి.
సో ఇంతకుముందు బిగ్ బాస్ సీజన్ 7 చూసుకుంటే అప్పుడు రైతు బిడ్డ జై జై కిసాన్ అని చెప్పారు.
అవును
ఇప్పుడేమో ఇప్పుడు ఆర్మీ బిడ్డ జై జవాన్ అని చెప్తున్నారు. చాలా మంది ట్రోల్ చేస్తున్నారు, ఎందుకంటే అతను రైతు బిడ్డ అని చెప్పేసి మోసం చేసి వెళ్ళిపోయాడు, మళ్ళీ ఇతన్ని నమ్మాలంటే భయం అవుతుంది అని చెప్పేసి చెప్తున్నారు.
అవును.
మీరేమంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రశాంత్కి సోల్జర్ కళ్యాణ్కి నక్కకి నాగలోకి అనుకున్నంత డిఫరెంట్ ఉంది. ఎందుకంటే ప్రశాంత్ లోపలికి వచ్చేటప్పుడు నేను బిగ్ బాస్ విన్ అయితే నాకు వచ్చిన పైసలు మొత్తం నేను రైతు బిడ్డలకి ఇచ్చేస్తాను, నేను రైతులను ఆదుకుంటానని చెప్పి చాలా చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పాడు. బయటకు వచ్చి చూస్తే తను చేసిన యాడ్ ప్రమోషన్స్ ఎక్కువ ఉన్నాయి, తను చేసిన బ్రాండ్ ప్రమోషన్స్ ఎక్కువ ఉన్నాయి. కానీ కళ్యాణ్ లోపలికి ఎలాంటి హామీలు ఇవ్వలేదు. తనకి యాక్టర్ అవ్వాలనే ప్యాషన్ ఉంది, దానికోసమే బిగ్ బాస్ కి ట్రై చేశాడు. అండ్ బిగ్ బాస్ లో సెలెక్ట్ అయ్యి ఇప్పుడు ఫైనలిస్ట్ కూడా అయ్యాడు. సో తను ఎలాంటి హామీలు ఇచ్చి మాట తప్పట్లేదు కదా. ప్రశాంత్ గారు చాలా హామీలు ఇచ్చారు, ఆయన చేసింది ఏమీ కనిపించట్లేదు, బ్రాండ్ ప్రమోషన్లు యాడ్ ప్రమోషన్లు తప్ప. సో ఆయనకి ఈయనకి అసలు కంపారిటివ్ అనేది కరెక్ట్ కాదు.
సో ఓకే, మీ పరంగా టాప్ 3 చెప్పండి, టాప్ 5 కూడా వద్దు నాకు.
ఓకే, టాప్ 3 సోల్జర్ కళ్యాణ్, తనుజ ఇంకా ఇమాన్యుయల్ అనుకుంటున్నాను.
ఈ ముగ్గురులో కప్ ఎవరు గెలుస్తారు?
ముగ్గురులో ఎవరైనా కొట్టచ్చు బ్రదర్, బట్ నా పర్సనల్ ఒపీనియన్ కళ్యాణ్ కొడితే I'm very happy.
Thank you bro.
Thank you brother.